ADMS అనే ఒక కంపెనీ గురించి, దాని యొక్క ప్రొఫైల్ గురించి మీకు అందరికీ కూడా తెలియజేసే ప్రయత్నం చేస్తాము. పే ప్రతి పేదవాడు, ప్రతి నిరుద్యోగ యువత ఇవన్నీ కూడా ఒక పార్ట్ టైం జాబ్ కానీ ఫుల్ టైం జాబ్ కానీ దీన్ని బిజినెస్ ఆపర్చునిటీగా తీసుకోవచ్చు. కంపెనీ ప్రొఫైల్ తెలియజేస్తాను. కంపెనీ పేరు వచ్చేసి ADMS. ADMS అంటే ఏ అంటే అశోక్ తంగడి గారు, డి అంటే దిలావర్, ఎం అంటే మహేష్, ఎస్ అంటే షాహిని మేడం. వీళ్ళు నలుగురు పేరు యొక్క మొదటి అక్షరమే ADMS గా నామకరణం చేయడం జరిగింది. బట్ ఎందుకు వీళ్ళు ADMS పెట్టారంటే వీళ్ళ యొక్క ప్రొఫైల్ మనం తెలుసుకోవాలి. ఈ అశోక్ తంగడి సార్ వచ్చేసి కర్ణాటక స్టేట్ కి రిజర్వ్ బ్యాంక్ లో ఒక మంచి పదవిలో ఉన్నటువంటి చీఫ్ మేనేజర్ గా పనిచేసినటువంటి వ్యక్తి. తర్వాత దిలావర్ సారు కోటక్ మహీంద్రా బ్యాంక్ లో ఒక జనరల్ మేనేజర్ గా పనిచేసిన వ్యక్తి. తర్వాత మహేష్ సార్ వచ్చేసి ఒక మంచి నాలుగైదు కంపెనీలకి సీఈఓగా పనిచేసినాడు. మేడం వచ్చేసి వైస్ ప్రెసిడెంట్ గా ఉంటారు. బట్ వీళ్ళు ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్న వాళ్ళు, బాగా చదువుకున్న వాళ్ళు, బాగా అనుభవం కలిగినటువంటి వాళ్ళు. వీళ్ళు ఈ కంపెనీ ఎందుకు పెట్టాలనిపించిందంటే బాగా గుర్తుపెట్టుకోండి, ఈ కంపెనీ యొక్క విధి విధానాల ప్రకారము వీళ్ళకి ఒక రోజు ఒక ఆలోచన వచ్చింది. ఎందుకంటే ఈ సార్ ఎక్కడ పనిచేశాడు? రిజర్వ్ బ్యాంక్ లో పనిచేశాడు. రిజర్వ్ బ్యాంక్ లో ఏం తయారు చేస్తారు? ఏం తయారు చేస్తారు?
డబ్బులు.
డబ్బులు తయారు చేస్తారు. కాబట్టి ఆ డబ్బుని భారతదేశ ఆర్థిక సంపదని ఎవరెవరు సంపాదిస్తున్నారు, ఎవరెవరి దగ్గర ఎక్కువ ఉందనే ఉద్దేశంతో ఆలోచిస్తున్న క్రమంలో ఇండియా మొత్తము చూస్తే ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే డబ్బున్న వాళ్ళు తేలినారు. ఒక ఎయిటీ పర్సెంట్ వరకు నిరుద్యోగ యువత, పేదరికం అనేది బయటపడడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని వీళ్ళు ఏం చేశారంటే భారతదేశ ఆర్థిక స్థితిగతులను దృష్టిలో పెట్టుకొని వీళ్ళు నలుగురు కలిసి ఏదో ఒక బిజినెస్ చేద్దామనే ఉద్దేశంతో ADMS ఎలక్ట్రిక్ వెహికల్స్ రాబోయే టెక్నాలజీని దృష్టిలో పెట్టుకొని భారతదేశ భావితరాల భవిష్యత్తుని పర్యావరణం నుంచి కాపాడేదాని కోసము మన ఎలక్ట్రిక్ వెహికల్స్ బిజినెస్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఎలక్ట్రిక్ వెహికల్స్ బిజినెస్ స్టార్ట్ చేయడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని కంపెనీ వీళ్ళు ఏం చేశారంటే వాలంటరీగా ఆర్బీఐ నుంచి వాలంటరీగా రిటైర్మెంట్ అయ్యి మన మోడల్స్ ఎలక్ట్రిక్ వెహికల్స్ ఏ పద్దెనిమిది రకాల మోడల్స్ ని ప్రమోట్ చేయడం జరిగింది. Head office Belgaum, manufacturing unit Dharwad, కర్ణాటకలో ఈ కంపెనీ స్టార్ట్ చేయడం జరిగింది. ఫస్ట్ స్టార్ట్ చేసింది రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో. ఈ బిజినెస్ ఎలా చేశారంటే మార్కెటింగ్ లోకి వచ్చినప్పుడు ట్రెడిషనల్ మార్కెటింగ్ సిస్టమ్ ద్వారా స్టార్ట్ చేశారు. ట్రెడిషనల్ మార్కెటింగ్ సిస్టమ్ అంటే అర్థం ఏమంటే మీరు తయారు చేసినటువంటి బండి క్వాలిటీ బాగుండి, క్వాంటిటీ క్వాంటిటీ బాగుండి అంటే అదే కాకుండా బండి గురించి అడ్వర్టైజ్మెంట్ చేసి ఒక హీరోని కానీ సెలబ్రిటీస్ని కానీ పెట్టేసి బండి గురించి టీవీలో కానీ పెద్ద పెద్ద బ్యానర్లు ఫ్లెక్సీలు పెట్టి ఆ విధంగా పబ్లిసిటీ చేయడం జరిగింది. వచ్చినట్టు మొత్తం ఆదాయంలో ముప్పై పర్సెంట్ వరకు వాళ్ళ సెలబ్రిటీస్ కి ఇవ్వడం జరిగింది. ఆ క్రమంలో యాభై షోరూమ్లు పెట్టారు. ఐదు వేల బండ్లు మాత్రమే సేల్ అయింది. వచ్చిన ఆదాయం వచ్చిన ఆదాయంలో యాభై షోరూమ్లు, ఒక షోరూమ్ పెట్టాలంటే లక్షల్లో ఖర్చు అవుతుంది. అలాంటిది యాభై షోరూమ్ పెట్టి ఐదు వేల బండ్లు మాత్రం సేల్ అయిందంటే చాలా తక్కువ సేల్ అయిందంటూ వచ్చిన ఆదాయంలో మొత్తం ఆదాయంలో థర్టీ పర్సెంట్ పబ్లిసిటీకి ఖర్చు పెట్టడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కంపెనీ నష్టాల్లోకి రావడం నడవడం జరిగింది. ఆలోచి వీళ్ళు ఏడిఎంఎస్ వాళ్ళు కంపెనీ క్వాలిటీ బాగుంది, క్వాంటిటీ బాగుంది, దీన్ని ఆలోచిస్తున్న క్రమంలో మనందరికీ కూడా బండి అనేది ఎక్కడ ఉంది, బాగా క్వాలిటీ బాగుంది, మెటీరియల్ బాగుంది, బ్యాటరీ బాగుంది, మోటార్ బాగుంది, అంతా బాగున్నాయి, ఎక్కడ నష్టం వచ్చిందని ఆలోచిస్తున్న క్రమంలో సెంట్రల్ గవర్నమెంట్ ఒక గైడ్ లైన్స్ జారీ చేసింది రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో. దీని దృష్టిలో ఏం గైడ్ లైన్స్ అంటే డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్. మీ దీని అర్థం ఏమంటే మీరు ఏదైతే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అంటే సొంతంగా మీరు ఏదైతే తయారు చేస్తారో బండి, ఆ బండిని మీరు సొంతంగా తయారు చేసినటువంటి బండిని ఎవరికి అమ్ముతారు? కస్టమర్స్ లైక్ ఎవరైతే బండి వాడతారో, మీది బండి అంటున్నారు కాబట్టి ఎలక్ట్రిక్ బండి కాబట్టి మన బండిని డైరెక్ట్గా కస్టమర్కి ఇస్తున్నాం కాబట్టి ఆ రిజల్ట్ ఎవరు చెప్పాలి? కస్టమర్ గానే చెప్పాలి. ఆ కస్టమర్ రిజల్ట్ చెప్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ థర్టీ పర్సెంట్ పబ్లిసిటీ వల్ల మీ కంపెనీ నష్టం రావడానికి, అదేవిధంగా కంపెనీ గ్రోత్ అవ్వకపోవడానికి ప్రధాన కారణము ఈ పబ్లిసిటీ చూసి మీ బండి ఎవరు కొనరు. దయచేసి ఇమీడియట్లీ ఈ పబ్లిసిటీ కట్ చేసి డైరెక్ట్ గా కస్టమర్ కి ఆదాయ మార్గంగా ఇచ్చేయండి ఉద్దేశంతో వెంటనే మనకి ఏడిఎంఎస్ కంపెనీ ఇది సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్ అనే విధానాన్ని గైడ్ లైన్స్ మనకి ఇవ్వడం జరిగింది. వెంటనే ఏడిఎంఎస్ మేనేజ్మెంట్ ఈ డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్ అనే విధానాన్ని కనెక్ట్ చేసుకొని వెంటనే ఏం చేశారంటే పాన్ ఇండియా మొత్తం థర్టీ పర్సెంట్ పబ్లిసిటీకి ఇచ్చే డబ్బులు కట్ చేసి డైరెక్ట్ గా కస్టమర్కి ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సుమారుగా ఐదు వందల ఐదు వేల పైచిలకు షోరూమ్లు స్టార్ట్ చేయడం జరిగింది. ఒక లక్ష యాభై వేలు ప్లస్ బండ్లు సేల్ అవ్వడం జరిగింది. ఒక లక్ష డెబ్బై వేలు ప్లస్ బండ్లు అడ్వాన్స్ ఇవ్వడం, అడ్వాన్స్ బుకింగ్ చేయడం జరిగింది. టోటల్ గా ఇక్కడికి ఇక్కడికి పెరిగిందా లేదా సార్?
పెరిగింది.
పెరిగిందా లేదా మాట్లాడ చెప్పండి.
పెరిగింది సార్.
పెరిగింది.
పెరిగింది సార్.
పెరిగిన కారణం ఏం చెప్పండి? ఇక్కడ పబ్లిసిటీ చేసి బిజినెస్ చేశారు, నష్టం వచ్చింది. ఇక్కడ డైరెక్ట్ గా మనకే ఇచ్చేసారు, ఆదాయం ఇవ్వడం జరిగింది. దీన్ని ఆదాయంలోకి వచ్చిన తర్వాత ఎలా ఇచ్చారనేది మీకు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. తర్వాత బండి గురించి డౌట్లు ఉంటాయి, బండి గురించి డౌట్లు ఉంటాయి. ఒకటి బైక్ ఫ్యూచర్ మనం తెలుసుకోవాలి. మార్కెటింగ్ లో మనకి ఏదైనా తెలుసుకోవాలంటే immediately body, motor, battery, charging ఈ నాలుగు ఎలక్ట్రిక్ వెహికల్స్ లో అడ్వాన్స్ టెక్నాలజీ ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి బాడీ. బాడీ వచ్చేసి మనకి ఎలక్ట్రిక్ బయట పెట్రోల్ బండి కానీ లేదా తర్వాత స్కూటీలు అలాంటివి అయితే పెట్రోల్ బండి బాడీ దేంతో తయారు చేశారు సార్? ఐరన్ తో తయారు చేస్తారు, కరెక్టే కదా? అదే స్కూటీలు అలాంటివి అయితే ఫైబర్ తో తయారు చేస్తారు. మన ఏడిఎంఎస్ వెహికల్ అడ్వాన్స్ టెక్నాలజీ, నూతన టెక్నాలజీకి ఒరవడికి శ్రీకారం చుడుతూ ఆ యొక్క టెక్నాలజీలో వాడుతున్నటువంటి మెటీరియల్ అక్రలిక్ ఫైబర్ మెటీరియల్. ఈ మెటీరియల్ వచ్చేసి పెద్ద పెద్ద విమానాలకి, హెలికాప్టర్లకి, అటు వాటికి తయారు బాడీ తయారు చేస్తారు చూడండి, ఆ బాడీకి వాడేటువంటి మెటీరియల్ అక్రలిక్ ఫైబర్ మెటీరియల్. మీరు కావాలంటే కూడా గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు ఈ మెటీరియల్ యొక్క విధి విధానాలు ఏంది అనేసి. ఈ మెటీరియల్ అక్రలిక్ ఫైబర్ మెటీరియల్ మన ADMS లో వాడతారు. క్వాలిటీ క్వాంటిటీ బ్రహ్మాండంగా ఉంటుంది. యూబీ అంటే అన్బ్రేకబుల్ ప్రోడక్ట్, మనిషి పైకి ఎక్కి తొక్కినా కూడా విరగదు. ఇటువంటి మెటీరియల్ మన ADMS వెహికల్లో వాడుతున్నటువంటి అక్రలిక్ ఫైబర్ మెటీరియల్. దీంట్లోనే మనకి రివర్స్ గేర్ సిస్టమ్ కూడా ఉంటుంది మన బండి. అంటే మామూలుగా టూ వీలర్ రివర్స్ రావాలంటే బండి దిగేసి వెనక్కి తోయాలి. బట్ మన electric vehicle A D M S vehicle reverse button ఉంటుంది. రివర్స్ బటన్ ఒక ఎక్సలేటర్ ఇచ్చామంటే విత్ లగేజ్ తో పాటు వెనక్కి రావడం జరుగుతుంది. అడ్వాన్స్ టెక్నాలజీ మనకి ADMS లో తీసుకురావడం జరిగింది. ఇంకొక అడ్వాన్స్ టెక్నాలజీ ఏమంటే థెఫ్టింగ్ అలారం కూడా ఉంటుంది మన బండి. థెఫ్టింగ్ అలారం అంటే ఏమంటే మన బండి దొంగతనం జరిగేదానికి అవకాశం లేదు. ఎవరన్నా బయట వ్యక్తులు వచ్చేసి మన బండి దొంగతనం చేయాలంటే బండి వచ్చి తాకారంటే అలారం మోగుతుంది. అది కాదనేసి మన బండి ఏమి ఎవరన్నా ముందుకు తీసుకెళ్ళాలంటే వాళ్ళు బండి మూవ్ చేశారంటే ఒక మీటర్ దూరం కూడా వెళ్ళదు, రెండు వీలు లాక్ అయిపోతుంది. కంపల్సరీ సైరన్ మోగుతా ఉంటుంది, లాక్ అయిపోతుంది, తీసుకెళ్ళేదానికి అవకాశం లేదు. కంపల్సరీ వాళ్ళు బండి థెఫ్టింగ్ చేసేదానికి అవకాశం ఉండదు. ఓనర్ అనే వాళ్ళు వచ్చి రిమోట్ ద్వారా ఆన్ చేస్తేనే మన బండి ఆన్ అవ్వడం జరిగింది. ఇటువంటి అడ్వాన్స్ టెక్నాలజీ ADMS లో తీసుకురావడం జరిగింది. తర్వాత మోటారు, బయట electric vehicles, local vehicles, non local vehicle, రకరకాల branded, non branded vehicles, marketing లో రకరకాల వెహికల్స్ ఉంటాయి. ADMS వెహికల్స్ లో అడ్వాన్స్ టెక్నాలజీ మోటార్ ఏది వాడుతున్నారంటే బోస్ టెక్నాలజీ మోటార్ వాడతారు. ఈ మోటార్ వచ్చేసి water proof resistancy. Water proof resistancy అంటే ఏమంటే మన బండి నీళ్ళలో పోయినా కూడా బండి ఏమీ కాదు, submersible type, bore motor type అనమాట. సబ్మర్జిబుల్ మోటార్ ఎక్కడ ఉంటుంది? నీళ్ళలో ఉంటుంది. ఇది మనకు బండి వాటర్ ప్రూఫ్ రెసిస్టెన్సీ కాబట్టి నీళ్ళలో పోయినా కూడా ఏమీ కాదు. ఈ గ్యారంటీ వారంటీతో మనకి ఈ మోటార్ ఉంటుంది. One year guarantee plus two years warranty. One year guarantee period ఏదైనా ప్రాబ్లం వస్తే మోటార్ టు మోటార్ మార్చిస్తారు. అదేవిధంగా వారంటీ పీరియడ్ ఏదైనా ప్రాబ్లం వస్తే ఉచితంగా సర్వీస్ చేసి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత బ్యాటరీ. బ్యాటరీ అంటేనే మార్కెటింగ్ లో విలేజ్ లో కానీ టౌన్ లో కానీ ఎక్కడైనా కానీ ఫస్ట్ బ్యాటరీ బండి అంటేనే డౌట్లు ఉంటాయి. ఏం డౌట్లు ఉంటాయి చెప్పండి సార్? కాలిపోతుంది, పేలిపోతుంది, ఇలా డౌట్లు ఉంటాయి కదా. బట్ మీరు అట్లా కూర్చోండి, అట్లా వచ్చి కూర్చోండి. మీరు మార్కెటింగ్ లో బండి వచ్చినప్పుడు కాలిపోతుంది, పేలిపోతుంది అనే డౌట్లు ఉంటాయి, కరెక్టా కాదా? దానికి క్లారిటీ ఇవ్వాలి ఫస్ట్. ఫస్ట్ బ్యాటరీ బండి మార్కెటింగ్లోకి వచ్చినప్పుడు not only ADMS, A vehicle అయినా కానీ ఫస్ట్ మార్కెటింగ్లోకి వచ్చినప్పుడు యాసిడ్ బ్యాటరీస్ వాడేవాళ్ళు. యాసిడ్ బాగా హీట్ అవుతే ఏమవుతుంది మేడం?
పొంగిపోయి కాలిపోతుంది.
పేలిపోతుంది, పక్కన అంటుకుంటుంది, కరెక్టా కదా? ఈ బ్యాటరీ వాడేటప్పుడు కాలిపోయినది పేలిపోయినది వాస్తవము. తర్వాత ఈ బ్యాటరీ తర్వాత దేంట్లోకి మారినారంటే లెడ్ బ్యాటరీస్ లకి మారినారు. లెడ్ బ్యాటరీస్ అంటే ఏంది? ఛార్జింగ్ ఎక్కువైపోతే బ్యాటరీ ఉబ్బిపోతా ఉంటుంది. ఉదాహరణకి మనమందరూ కూడా Nokia buttons phone one double zero phone కానీ వాడాం కదా. ఛార్జింగ్ ఎక్కువైతే ఏం చేస్తాము? వెనకాల బ్యాటరీ ఏమవుతుంది? ఉబ్బిపోతా ఉంటుంది. అటువంటి బ్యాటరీ ఈ లెడ్ బ్యాటరీ, సీసం బ్యాటరీ అనమాట. ఈ రెండు బ్యాటరీలు వాడేటప్పుడు కాలిపోయినది, పేలిపోయినది, బ్యాటరీ ఉబ్బిపోయినది వాస్తవమా కాదా సార్? దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు మనమందరూ కూడా ఏం ఫోన్ వాడుతున్నాము? ఏ ఫోన్ వాడుతున్నాం మేడం?
ఆండ్రాయిడ్ మొబైల్ వాడుతున్నాం. దీంట్లో వాడుతున్నటువంటి బ్యాటరీ మీ ఫోన్ హండ్రెడ్ పర్సెంట్ ఛార్జింగ్ అయిపోతే నిలిచిపోతుందా, కాలిపోతుందా సార్? ఆటోమేటిక్గా నిలిచిపోతుంది కదా, మాట్లాడాలి, నిలిచిపోతుంది కదా. ఈ బ్యాటరీని ఈ బ్యాటరీ పేరు లిథియం అయాన్ బ్యాటరీ. మనకి cool and cool battery hundred percent charging అయిపోతే ఆటోమేటిక్గా కట్ ఆఫ్ అయిపోతుంది. Lithium ion battery red on company battery మన యొక్క ఏడిఎంఎస్ వెహికల్లో వాడతారు. ఇది కూడా one year guarantee plus two years warranty. Guarantee period ఏదైనా ప్రాబ్లం వస్తే బ్యాటరీ టు బ్యాటరీ మార్చిస్తారు. వారంటీ పీరియడ్ ఏదైనా ప్రాబ్లం వస్తే సర్వీస్ చేస్తారు. ఇంకొక అడ్వాన్స్ టెక్నాలజీ బ్యాటరీ మన ఏడిఎంఎస్ టెక్నాలజీ తీసుకురావడం జరిగింది. బయట ఎలక్ట్రిక్ వెహికల్స్ రకరకాల ఎన్నెన్నో ఉండొచ్చు. మన ఏడిఎంఎస్ వెహికల్ యొక్క అడ్వాన్స్ టెక్నాలజీ ఏమంటే, మన ఏడిఎంఎస్ వెహికల్లో బ్యాటరీ బయట వెహికల్ ఏదైనా బ్యాటరీ ప్రాబ్లం వస్తే బ్యాటరీ మొత్తము ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై వేల వరకు పెట్టి బ్యాటరీ కొత్త బ్యాటరీ చేంజ్ చేసుకోవాలి బ్యాటరీ ప్రాబ్లం వస్తే, అది బయట వెహికల్లో. మన ఏడిఎంఎస్ వెహికల్లో అధునాతన టెక్నాలజీ పరికరాలతో టెక్నాలజీని ఉపయోగించి ఎలక్ట్రోడ్ సెల్ సిస్టమ్ అనేది మన ఏడిఎంఎస్ బ్యాటరీలో తీసుకురావడం జరిగింది. ఎలక్ట్రోడ్ సెల్స్ అంటే ఒకవైపు ఒక వంద సెల్లులు, ఇంకోవైపు ఒక వంద సెల్లులు ఉంటాయి. ఆ సెల్స్ ఏదైనా లోపల ఒక రెండు మూడు సెల్లులు డ్యామేజ్ అయినంటే ఒక్కొక్క సెల్లు రెండు వందల యాభై అంటే మూడు వందలు ఉంటుంది. ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు పెట్టేసి ఆ ఏవైతే సెల్స్ డ్యామేజ్ అయినాయో ఆ సెల్స్ రీప్లేస్మెంట్ చేసుకుంటే మన బ్యాటరీ కొత్తది అయిపోతుంది. మన బ్యాటరీ చేంజ్డ్ బ్యాటరీ కాదు, రిపేరబుల్ బ్యాటరీ. ఇది క్లారిటీ తెలుసుకోవాలి. ఎందుకంటే మార్కెటింగ్లోకి మనం వెళ్ళిన తర్వాత చాలా మంది డౌట్లు అడుగుతారు, ఈ బ్యాటరీ ఛార్జింగ్ నిలబడకుండా పోతే, లేదంటే ఏదైనా ప్రాబ్లం వస్తే బ్యాటరీ మొత్తం కాస్ట్ ఎక్కువ, బ్యాటరీ మార్చుకోవాలంటే మనం మార్కెటింగ్లోకి వెళ్ళిన తర్వాత మన బ్యాటరీ ఎలక్ట్రోడ్ సెల్స్ ఉంటాయి దాంట్లో, ఆ సెల్స్ మార్చుకుంటే చాలు, బ్యాటరీ మొత్తం మార్చాల్సిన అవసరం లేదు. ఇటువంటి టెక్నాలజీ ఏడిఎంఎస్ కూడా మనకు తీసుకొచ్చిందని వాళ్ళకి వివరణ ఇస్తే క్లారిటీగా అర్థమైపోతుంది. కస్టమర్కి బండి యొక్క ఫ్యూచర్ తెలిస్తే ఆటోమేటిక్గా వాళ్ళు బండి తీసుకుంటారా, బుకింగ్ చేసుకుంటారా, బిజినెస్ తర్వాత తెలుసుకుంటారా అనేది వాళ్ళకి అర్థమైపోతుంది. బట్ ఈ బ్యాటరీలో అడ్వాన్స్ టెక్నాలజీ ఉంది, కరెక్ట్ కాదా? దీన్ని దృష్టిలో పెట్టుకొని తర్వాత బ్యాటరీ అయిపోయిన తర్వాత ఛార్జింగ్ ఎలా వస్తుందనే డౌట్ మనకి మార్కెటింగ్లో. ఛార్జింగ్ ఎలా వస్తుందంటే మనకి ఇన్ మన ఇంట్లో కరెంటు నాలుగు గంటలు ఫోర్ అవర్స్ ఛార్జింగ్ పెడితే రెండు యూనిట్లు పవర్ కన్జంప్షన్ అవుతుంది. ఒక యూనిట్ వాళ్ళ మార్కెట్లో ఐదు రూపాయలు వేసుకుంటే కూడా రెండు యూనిట్లకి ఎంత అవుతుంది సార్?
పది రూపాయలు.
ఒక యూనిట్కి ఐదు రూపాయలు వేసుకుంటే కూడా రెండు యూనిట్లకి ఎంత అవుతుంది?
పది.
పది రూపాయలు అవుతుంది. ఆ పది రూపాయలు ఛార్జ్ చేసుకుంటే యావరేజ్ యాన్ యావరేజ్ గా వంద కిలోమీటర్ల పైచిలకు మన ఏడిఎంఎస్ వెహికల్ అండర్ జర్నీ చేయొచ్చు. పది ఇంటూ ముప్పై రోజులకి మూడు వందల రూపాయలు అవుతుంది.
మూడు వందలు.
ముప్పై రోజులు ఇంటూ పన్నెండు నెలలకి
మూడు వందలు. మూడు వేల
మూడు వందలు ఇంటూ పన్నెండు రోజులకి పన్నెండు నెలలకి మూడు వేల ఆరు వందలు అవుతుంది. ఒక సంవత్సరానికి వన్ ఇయర్ ఈ బిల్లు జీరో మెయింటెనెన్స్, పెట్రోల్ పోసే పని లేదు, ఆయిల్ మార్చే పని లేదు, క్లచ్ పెట్రోల్ మార్చే పని లేదు. యావరేజ్గా బాగా గుర్తుపెట్టుకోండి, పది రూపాయలు ఛార్జ్ చేసుకుంటే వంద కిలోమీటర్లు మనం జర్నీ చేయొచ్చు. బాగా గుర్తుపెట్టుకోండి. కంపేర్ టు పెట్రోల్ బండి తెలుసా, మీరు పెట్రోల్ బండి తోలుతారు కదా, వంద కిలోమీటర్లు జర్నీ చేయాలంటే ఎంత పెట్రోల్ పోయాలి సార్?
నూట యాభై రూపాయలు పోయాలి.
చెప్పండి?
నూట యాభై రూపాయలు.
ఒక వంద కిలోమీటర్ల బండి మీది ఏది మైలేజ్ వచ్చే బండేనా? బాగా మైలేజ్ వచ్చే బండి అనుకుందాము. వంద కిలోమీటర్లు జర్నీ చేయాలంటే నూట యాభై నుంచి రెండు వందలకి ఈజీగా పోయాలి. అదే పల్సర్ బుల్లెట్ అయితే మూడు వందలు నాలుగు వందలు.
మూడు వందలు.
అదే టీవీఎస్ పెప్పు రకరకాల స్కూటీలు అలాంటివి అయితే దగ్గర దగ్గర నాలుగు వందలు ఐదు వందల పైచిలకు హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు పోసిన రోజులు ఉన్నాయి. బట్ మనము యావరేజ్గా మంచి మైలేజ్ వచ్చే బండి అనుకుందాము. ఒక వంద కిలోమీటర్లు జర్నీ చేయాలంటే పెట్రోల్ బండి రెండు వందలకి ఈజీగా పెట్రోల్ పోయేలా. రెండు వందలు ఇంటూ ముప్పై, ముప్పై రోజులకి ఎంత సార్? ఆరు వేల రూపాయలు అయిపోతుందా? ఈజీగా కనపడకుండా అయిపోతుందా? ఆరు వేలు ఇంటూ పన్నెండు నెలలకి డెబ్బై రెండు వేలు అయిపోతుంది.
డెబ్బై రెండు వేలు.
ప్లస్ పెట్రోల్ బండి నెక్స్ట్ ఖర్చు ఏముంటుంది సార్?
ఆయిల్.
రెండున్నర వెయ్యి కిలోమీటర్లు దాటితే ఏం చేయాలి?
ఆయిల్.
ఆయిల్ మార్చాలి. బండి పికప్ లేదంటే క్లచ్ ప్లేట్లు మార్చాలి.
క్లచ్ ప్లేట్.
రింగులు రిపేర్ మెకానిక్ మొత్తం అంతా కలిపి దగ్గర దగ్గర సంవత్సరానికి లక్ష రూపాయలు ఈజీగా ఖర్చు అయిపోతుంది. కరెక్టే కదా? బాగా గుర్తుపెట్టుకోండి.
ఓకే సార్.
లక్ష రూపాయలు ఎక్కువ, మూడు వేల ఆరు వందలు ఎక్కువ?
లక్ష రూపాయలు.
లక్ష రూపాయలు ఎక్కువ. ఇప్పుడు పెట్రోల్ బండి లక్ష రూపాయలు, ఎలక్ట్రిక్ బండి మూడు వేల ఆరు వందలు అవుతుంది ఏడిఎంఎస్ ఎలక్ట్రిక్ వెహికల్స్. ఇప్పుడు చెప్పండి, మూడు వేల లక్ష రూపాయలు మూడు వేల ఆరు వందలు పోతే ఎంత సార్? తొంభై ఆరు వేల నాలుగు వందల రూపాయలు మనకి సేవ్ అయినట్ట, కరెక్టా కదా? బట్ ఈ వెహికల్ బయట వెహికల్ ఏదైనా తీసుకోండి, ఈ ఈ ఫీచర్స్ అన్ని ఉండొచ్చు ఉండకపోవచ్చు, మనం గ్యారంటీ వారంటీ చెప్పలేము. మన ఏడిఎంఎస్ వెహికల్ ఇంత అద్భుతమైనటువంటి ఫ్యూచర్ బైక్ ఫ్యూచర్ ఇస్తూ మనకి వీళ్ళ యొక్క ఆలోచన విధానం ఏంది? భారతదేశ ఆర్థిక స్థితిగతుల్ని, నిరుద్యోగ యువత, పేదరికాన్ని డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు కావచ్చు కూడా ఇంకా పేదరికం పేదరికం అంటున్నారు. భారతదేశం డెవలప్మెంట్ అవ్వాలంటే ఆర్థిక సంపద కొంతమంది చేతిలోనే ఉంది. పేదవాళ్ళు, నిరుద్యోగ యువత డెవలప్మెంట్ అయితే ఆటోమేటిక్గా భారతదేశం డెవలప్మెంట్ అవుతుందో ఒక మంచి దృఢ సంకల్పంతో వాళ్ళ ఉద్యోగాన్ని కూడా వాలంటీర్గా రిజైన్ చేసి ఈ బిజినెస్ స్టార్ట్ చేయడం జరిగింది. అర్థమైందా? ఈ ఫ్యూచర్ అన్ని కూడా బయట వెహికల్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. మన ఏడిఎంఎస్ వెహికల్ ఈ బండి తీసుకుంటే బాగా గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ బయట వెహికల్ తీసుకోవచ్చు. బట్ పెట్రోల్ టు A D M S ఈ వెహికల్ తీసుకుంటే మనకు ఆదాయం ఏమంటే ఒక రోజుకి మూడు వేల నుంచి యాభై వేలు సంపాదించుకునేటువంటి ఒక మంచి గోల్డెన్ ఆపర్చునిటీ మన కంపెనీ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు గొప్ప చదువు చదువుకున్న వాళ్ళు, మంచి ఆలోచన పరులు, వీళ్ళకి వచ్చినటువంటి ఒక మంచి దృఢమైనటువంటి ఒక ఆలోచన విధానాన్ని మన భారతదేశం మొత్తం కూడా మనం అందరూ కూడా ఫస్ట్ మన ఆలోచన విధానము పర్యావరణానికి, మన భారతదేశానికి ఏదో ఒకటి ఇస్తాం, పర్యావరణాన్ని కాపాడదాం, తద్వారా మనమందరూ కూడా ఆర్థికంగా సామాజికంగా డెవలప్మెంట్ అయ్యేదాని కోసము కంపెనీ మనకి ఇచ్చినటువంటి ఒక మంక బంగారు లాంటి అవకాశం అని కూడా, సువర్ణ అవకాశం అని కూడా మనం తెలియజేసుకుంటూ, petrol to A D M S e bikes కొనుక్కోవడం వల్ల ఏ బైక్ అయినా తీసుకోండి, మనీ సేవ్ చేసుకోవచ్చు, పర్యావరణాన్ని కాపాడుకోవచ్చు, సౌండ్ పొల్యూషన్ అరికట్టచ్చు. బట్ ఏదైనా మంచి మెయింటెనెన్స్ చేసుకోవచ్చు. But petrol to A D M S e bikes తీసుకోవడం వల్ల ఒక రోజుకు మూడు వేల నుంచి యాభై వేలు సంపాదించుకోవచ్చు. బట్ ఈ బిజినెస్ చేసేదానికి కానీ ఈ బండి తీసుకునే దానికోసం మన భారతదేశము నిరుద్యోగ యువత పేదరికాన్ని డెవలప్మెంట్ చేయాలని ఈ కంపెనీ ఎస్టాబ్లిష్ చేశారు. బట్ క్యాష్ కట్టి బండి తీసుకోవచ్చు. డీలర్షిప్ కోడ్ నెంబర్ ఫ్రీగా ఇస్తారు. ఇమీడియట్లీ క్యాష్ కట్టి బండి తీసుకోవచ్చు. వీళ్ళు ఇమీడియట్లీ బండి తీసుకో కావాల్సిన. తర్వాత రెండో ఆప్షన్, చాలా మంది డౌన్ పేమెంట్ కొంత కట్టేసి ఈఎంఐ ద్వారా బండి తీసుకుంటారు. నెల నెల ఈఎంఐ కట్టుకుంటాం మేము ఉద్దేశంతో. తర్వాత ఇంకెవరైనా పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఒక ఆలోచన ఉంది. వాళ్ళు ఎవరైనా కానీ మేము క్యాష్ మా దగ్గర లేదు, డౌన్ పేమెంట్ కట్టడానికి మా దగ్గర డౌన్ పేమెంట్ మా దగ్గర లేదు, మాకు నెక్స్ట్ ఆప్షన్ ఏముంది అనేసి చాలా మంది పేదవాళ్ళు అడుగుతారు. వాళ్ళకు కూడా ఆప్షన్ ఉంది. పదహారు వేల రూపాయలు కట్టేసి అడ్వాన్స్ బుక్ చేసుకుంటే వాళ్ళకు ఒక రిసిప్ట్ రిలీజ్ అవుతుంది. ఆ రిసిప్ట్ వన్ ఇయర్ ఈ డేట్ లో జాయిన్ అయినారనుకో, ఈ డేట్ నుంచి వన్ ఇయర్ తర్వాత మీరు ఎప్పుడన్నా కానీ బండి తీసుకోవచ్చు. తీసుకునేటప్పుడు మీ బండి బుక్ చేసుకున్న డబ్బులు లెస్ చేస్తారు, బండి టోటల్ కాస్ట్ పైన లెస్ చేయడం జరుగుతుంది. ఈరోజు డేట్ ఎంత మేడం? ఈరోజు డేట్ ఎంత?
తొమ్మిది.
తొమ్మిదో తేదీ, ఫిబ్రవరి తొమ్మిదో తేదీ. ఈ డేట్ లో మీరు బుక్ చేసుకున్నారంటే నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి తొమ్మిదో తేదీ లోపల మీరు ఎప్పుడైనా బండి తీసుకోవచ్చు. ఎనీ వెహికల్ ఎయిటీన్ మోడల్స్, మన వెహికల్ పద్దెనిమిది రకాల మోడల్స్, ఏ వెహికల్ అని తీసుకోండి. బండి ఎప్పుడైతే మీరు వన్ ఇయర్ లో తీసుకుంటారో అప్పుడు తీసుకునేటప్పుడు మీరు బుక్ చేసుకోండి పదహారు వేల రూపాయల డబ్బులు. ఆ రిసిప్ట్ అక్కడ ఇచ్చినా మీరు క్యాష్ ఇచ్చినా ఒకటే, ఓకేనా? ఆ రిసిప్ట్ అక్కడ ఇచ్చారంటే మీరు బండి టోటల్ కాస్ట్ పైన మీ యొక్క బుక్ చేసుకోండి పదహారు వేల రూపాయలు లెస్ చేయడం జరుగుతుంది. ఇంతవరకు బాగానే ఉంది. మూడు ఆప్షన్లు దేంట్లోకి వచ్చినా కూడా మీకు ఒక మంచి రోజుకు మూడు వేల నుంచి యాభై వేలు సంపాదించుకున్న ఒక వ్యాపార అవకాశం ఉందని చెప్పాను కదా. ఆ వ్యాపార అవకాశమే మీకు ఇప్పుడు తెలియజేసే ప్రయత్నం చేస్తా. ఇది సార్ ఒకసారి చూడండి. ఈవోని దగ్గర మీరు ఉంటారు, మీరు బుక్ చేసుకున్నారా, క్యాష్ కట్టి బండి తీసుకున్నారా, ఈఎంఐ ద్వారా వచ్చినారా, మీ ఇష్టం. ఇక్కడ ఈవోని దగ్గర మీరున్నారు. మీ తరపున ఒక ముగ్గురు ఫ్రెండ్స్ పేర్లు చెప్పండి సార్. మీరు చెప్తే వెంటనే వ్యాపారాలు. మీ పేరు చెప్పండి.
వెంకటేశ్వర,
వెంకటాచలపతి. మీరు చెప్పినటువంటి మీ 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 ఫ్రెండ్స్ ముగ్గురు పేర్లు చెప్పండి.
గట్టిగా చెప్పా.
యువరాజ్, సురేష్, కిరణ్.
యువరాజు, ఇంకా సురేష్, కిరణ్. ఓకే, యువరాజు, సురేష్, కిరణ్ ఒక ముగ్గురు రెఫర్ చేశారు. మీరు చెప్పలేదు, తీసుకొని వచ్చి వాళ్ళు ఈ బిజినెస్ కి మీటింగ్ దగ్గర కూర్చొని పెట్టారు. ఒక మునెప్ సార్ కానీ, లేదంటే ఇంకోరు కానీ, సీనియర్లు కానీ, ఎంఎన్ రెడ్డి సార్ కానీ, ఎవరైనా కానీ దీన్ని పూర్తిగా మీకు అర్థమయ్యేట్లుగా చెప్పారు. మీరు బుకింగ్ లో వచ్చినారా, ఈఎంఐలో వచ్చినారా, బండి తీసుకున్నారా, మీ ఇష్టము. ఈ యువరాజు వచ్చేసి ముగ్గురు పేరు ఎవరో చెప్పారు?
యువరాజ్,
యువరాజు, సురేష్,
కిరణ్.
కిరణ్.
కిరణ్. ఓకే, యువరాజు వచ్చేసి నాకు బండి ఎమర్జెన్సీ అవసరం అనే ఉద్దేశంతో ఐడి నెంబర్ తీసుకొని క్యాష్ కట్టి బండి తీసుకున్నాడు. నీకేం లాభం అంటే కంపెనీ ఈ పబ్లిసిటీకి ఇచ్చే డబ్బులు థర్టీ పర్సెంట్ పబ్లిసిటీకి ఇచ్చే డబ్బులు మనకి ఇస్తానని చెప్పాను కదా, బాగా గుర్తుపెట్టుకోండి. రోజుకు మూడు వేల రూపాయల నుంచి యాభై వేలు మీరు బుక్ చేసుకునే డబ్బుల్లోనో క్యాష్ కట్టి తీసుకునే డబ్బుల్లో నుంచి కాదు ఇచ్చేది. పబ్లిసిటీకి ఇచ్చే డబ్బులు మనకి ఇస్తా ఉంది. డైరెక్ట్ గా రెఫర్ చేస్తే ఐదు వేలు, ఒక జత కింద ఒక జత మ్యాచ్ అయిందంటే మూడు వేల రూపాయలు. ఇది మనకి ఇన్కమ్ స్ట్రక్చరు. ఏడు చూపిస్తా చూడండి. ఏ అనే వ్యక్తి క్యాష్ కట్టి బండి తీసుకున్నాడు. మీకేం లాభము? ఐదు వేల రూపాయలు డైరెక్ట్ రెఫరల్ వచ్చిందా? ఎవరు రెఫర్ చేశారు? యువన్ ఎవరు రెఫర్ చేశారు. తర్వాత బి అనే వ్యక్తిని ఒకరు రెఫర్ చేశారు. ఈయన వచ్చేసి ఈఎంఐ ద్వారా బండి తీసుకున్నాడు. డౌన్ పేమెంట్ కొంత కట్టేసి బండి ఈఎంఐ ద్వారా తీసుకున్నాడు. నెల నెల ఈఎంఐ కట్టుకుంటాను, నాకు ఇంత క్యాష్ లేదన్న ఉద్దేశంతో ఈఎంఐలో బండి తీసుకున్నాడు. ఈఎంఐ ద్వారా బండి తీస్తే కూడా ఎంత వచ్చింది? ఐదు వేల రూపాయలు పలకాలి.
ఐదు వేలు.
అదేవిధంగా ఇంకొక వ్యక్తిని రెఫర్ చేశారు, సి అనే వ్యక్తిని. సి అనే వ్యక్తి అడ్వాన్స్ బుక్ చేసుకున్నాడు. పదహారు వేల రూపాయలు కట్టేసి అడ్వాన్స్ బుక్ చేసుకొని ఇదేదో బిజినెస్ బాగుందని పూర్తిగా వినిన తర్వాత బుకింగ్ చేసుకొని బిజినెస్ స్టార్ట్ చేశాడు. బుకింగ్ చేపిస్తే కూడా ఎంత వస్తుంది కంపెనీ?
ఐదు వేల రూపాయలు.
ఐదు వేల రూపాయలు. టోటల్ గా ముగ్గురు రెఫర్ చేసేంత ఐదు వేలు, ఐదు వేలు, ఐదు వేలు. ఓన్లీ రెఫరల్ మాత్రమే. ఓన్లీ మీరు ఏమే రెఫర్ చేసేదాని కోసం మాత్రమే. పార్ట్ టైం కానీ ఫుల్ టైం కానీ ఎప్పుడైనా చేయొచ్చు. బట్ ఓన్లీ రెఫరల్ ఇన్కమ్ పదహైదు వేలు వచ్చింది. మీరు పని చేయకపోతే కూడా మ్యాచింగ్ ఇన్కమ్ ఒకటి వస్తుంది కదా, ప్యాసివ్ ఇన్కమ్ అని చెప్పాను కదా. మీరు పని చేయకపోతే కూడా ఇంటికాడ ఉంటే డబ్బులు వస్తుంది అనేసి ఒక జతకి మూడు వేలు మ్యాచింగ్ అంటే ఒక జత లెఫ్ట్ లైన్ లో ఒకటి వచ్చింది, రైట్ లైన్ లో ఒకటి వచ్చిందా? ఒక జతకి ఎంత వస్తుంది? మూడు వేలు అంటే పదహైదు వేలు మూడు వేలు ఎంత?
పద్దెనిమిది వేలు.
పద్దెనిమిది వేల రూపాయలు మీకు ఇన్కమ్ అకౌంట్కి రావడం జరుగుతుంది. ఇరవై నాలుగు గంటల్లో వ్యాలెట్ లెక్క వస్తుంది. ఐదు వర్కింగ్ డేస్ లో అకౌంట్లోకి వచ్చేస్తుంది. గతంలో ఈ మధ్య మనకి జనవరి నెలలో అప్డేట్స్ ఇవ్వడం జరిగింది. ఇరవై నాలుగు గంటల్లో అంటే మూడు రోజుల లోపల మనకు అకౌంట్లో క్రెడిట్ అయిపోతుంది. దీనికి ఇన్కమ్ ట్యాక్స్ కూడా టీడీఎస్ కట్టే మనకు అకౌంట్కి రావడం జరుగుతుంది. అద్భుతమైనటువంటి బిజినెస్ ఆపర్చునిటీ మనకి ఇచ్చారు. ఓకే, ఇంతవరకు బాగానే ఉంది. మీరు ఏదో వర్క్ లో ఉన్నారో ఏదో జాబ్ లో ఉన్నారో మీకు దీన్ని ఇంట్రెస్ట్ చూపించలేదు. ఈ బిజినెస్ ఏ అనే వ్యక్తి క్యాష్ కట్టి బండి తీసుకున్నాడు కదా, ఇతను ఎవరికి చెప్పాల బిజినెస్. ఓకేనా, బాగా గుర్తుపెట్టుకోండి. ఈయన బండి బాగుంది, బండి తోలుకుంటాడు. తర్వాత బి అనే వ్యక్తి ఈఎంఐ ద్వారా బండి తీసుకుని నెల చివరికి ఏం కట్టాలైనా ఈఎంఐ కట్టుకోవాలి. ఆ ఈఎంఐ కూడా పెట్రోల్ పెట్టే డబ్బులు కూడా ఆరు నెలకు వచ్చి ఆరు వేల రూపాయలు ఆ ఈఎంఐ కూడా కట్టుకోవచ్చు. కానీ ఇది కూడా ఎందుకు సీనియర్ చెప్పారు కదా, ఇదేదో బిజినెస్ ఉందనేసి మనలాంటి వాళ్ళ కోసం ఈ బిజినెస్ చెప్పారు కదా, ఎలక్ట్రిక్ వెహికల్స్ మనం చెప్తే బాగుండదు, తీసుకొని పోయి షోరూమ్ దగ్గర కానీ లేదంటే మీటింగ్ దగ్గర కానీ సీనియర్ దగ్గర కూర్చొని పెడదామనే ఉద్దేశంతో సీనియర్ దగ్గర కూర్చొని పెట్టి చెప్పించాడు. ఈయన ఒక ఐదు మందికో ఆరు మందికో పిలిపించాడు. ఇతని తరపున కూడా ఒక ముగ్గురే త్రీ మెంబర్సే వచ్చారనుకుందాం. ఎంతమంది? ముగ్గురే వచ్చారనుకుందాము. ఇతను కూడా ఎంత వస్తుంది? ఆ ముగ్గురు కూడా ముగ్గురు ఈఎంఐలో రావచ్చు, ముగ్గురు బుకింగ్ లో రావచ్చు, ముగ్గురు క్యాష్ పెట్టి తీసుకోవచ్చు, వాళ్ళ ఇష్టం.
పద్దెనిమిది వేలు.
మనం only I D number, dealership code number మాత్రం ఫ్రీగా ఇస్తాము. ఆ నెంబర్ పైన వాళ్ళు బుకింగ్ అనేది చేసుకొని క్యాష్ కట్ తీసుకొని ఈఎంఐ ద్వారా వాళ్ళ ఇష్టం. ఓకేనా, ఫైనాన్స్ అంతా మాట్లాడుకుని వాళ్ళ తీసుకోవచ్చు. అంతవరకు బాగానే ఉంది. ఇతనికి పద్దెనిమిది వేలు వచ్చింది. తర్వాత ఏ అనే వ్యక్తి క్యాష్ కట్టి బండి తీసుకున్నాడు, ఎవరు చెప్పాల బండి బాగుంది వాడుకుంటున్నాడు. సి అనే వ్యక్తి బుకింగ్ చేసుకొని బిజినెస్ స్టార్ట్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ రెండు ఉంటే కూడా చాలా లెఫ్ట్ రైట్, కానీ ఇక్కడ మూడు ఆప్షన్లు ఉన్నాయి కాబట్టి మూడు అని చెప్పా. ఓకేనా, సి అనే వ్యక్తి బుక్ చేసుకున్నాడు. ఆయన కూడా ఏం ఆలోచన వచ్చింది, ఆయన రిసిప్ట్ ఓపెన్ చేసుకొని ఆయన కూడా ఒక ఐదు ఆరు మందికి చెప్పాడు. ఆయన తరపున కూడా బిజినెస్ లెక్క మొత్తం ప్లాన్ అంతా వినిన తర్వాత ఒక ముగ్గురు మాత్రమే వచ్చారు. ఇతను కూడా ఎంత వచ్చింది?
సేమ్ పద్దెనిమిది వేలు. బుక్ చేసుకుని టీం రెడీ చేసినా పద్దెనిమిది వేలే, నువ్వు క్యాష్ గట్టి తీసుకున్నా పద్దెనిమిది వేలే. అంటే నువ్వు ఎంత ఎన్ని రెఫర్ చేస్తా డైరెక్ట్ రెఫరల్ పద్దెనిమిది వేలు రూల్ ఏం లేదు. బట్ బాగా గుర్తుపెట్టుకోండి, యువ అనే వాళ్ళకి లాభం ఏమి? ఇతనికి పద్దెనిమిది వేలు వచ్చింది, ఇతనికి ఎయిటీన్ పద్దెనిమిది వేలు వచ్చింది. నీకేం లాభం అంటే ప్రతి జతకు ఎంత అని చెప్పినా మూడు వేలు.
మూడు వేలు.
ఇక్కడ మూడు జతలు, ఇక్కడ మూడు జతలు వచ్చిందా? ఒక జతకు మూడు వేలు అయినప్పుడు మూడు మూడు ఎంత?
తొమ్మిది వేలు.
తొమ్మిది వేల రూపాయలు యువ అనే వాళ్ళకి రావడం జరిగింది. ఎట్లా ఉంది బిజినెస్?
బాగా.
ఎట్లా ఉంది? అద్భుతంగా ఉంది. ఈ ముగ్గురు ఎవరు మీకు తెలుసా? తెలుసా? తెలీదు. ఈ ముగ్గురు ముగ్గురు మీకు తెలీదు. అట్లా టీమ్ డెవలప్మెంట్ అయిపోద్ది, ఎక్కడో బిజినెస్ జరుగుతూ ఉంటుంది. పాన్ ఇండియా మొత్తం ఎవరైనా ఎక్కడైనా బండి తీసుకోవచ్చు. మనం ఓన్లీ ఐడి నెంబర్ మాత్రం వాళ్ళకి ప్రొవైడ్ చేస్తాము. ఆ నెంబర్ పైన క్యాష్ గట్ బండి తీసుకున్నా, ఈఎంఐ ద్వారా తీసుకున్నా, బుకింగ్ చేసుకున్నా, వాళ్ళ ద్వారా రెఫరల్ ఇన్కమ్ వాళ్ళ వాళ్ళ టీం రెడీ చేసుకున్నా కూడా మన కింద లెఫ్ట్ టీం పది, రైట్ టీం పది వస్తే మనం చేర్చినా, మన తరఫు వాళ్ళ కింద వాళ్ళ కింద మన రెఫరల్ వాళ్ళు చేర్చినా కూడా పది జతలు పది జతలు మ్యాచ్ అయినంటే ముప్పై వేలు అకౌంట్ కోసం ఉంటుంది. ముప్పై జతలు ముప్పై జతలు మ్యాచ్ అయినంటే తొంభై వేలు అకౌంట్కి వస్తూ ఉంటుంది. యాభై జతలు యాభై జతలు మ్యాచ్ అయినంటే ఒక లక్ష యాభై వేలు అకౌంట్కి వస్తూ ఉంటుంది. వంద వంద జతలు మ్యాచ్ అయిన అనుకో మూడు లక్షల అకౌంట్కి వస్తూ ఉంటుంది. రెండు వందల యాభై రెండు వందల యాభై జతలు వచ్చినాయనుకో ఏడున్నర లక్ష క్యాష్ వస్తూ ఉంటుంది. వెయ్యి వెయ్యి జతలు వచ్చినాయనుకో పది ఐదు వందల ఐదు వందల జతలు వచ్చినాయనుకో పదహైదు లక్షల క్యాష్ వస్తూ ఉంటుంది. వెయ్యి వెయ్యి వచ్చినాయనుకో ముప్పై లక్షల క్యాష్ వస్తూ ఉంటుంది. రెండు వందల రెండు వేల ఐదు వందలు రెండు వేల ఐదు వందలు అయితే డెబ్బై ఐదు లక్షల క్యాష్ వస్తూ ఉంటుంది. ఐదు వేలు ఐదు వేలు మ్యాచ్ అయితే ఒకటిన్నర కోటి డబ్బులు వస్తూ ఉంటుంది. పదివేలు పదివేలు మ్యాచ్ అయితే మూడు కోట్ల వరకు డబ్బులు వస్తుంది. ఇంతే కాకుండా కంపెనీ పబ్లిసిటీకి ఇచ్చే డబ్బులు మనము వేరే విధంగా కూడా అవార్డ్స్ రివార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడన్నా ఏదైనా అచీవ్మెంట్ అయితే ఏదైనా కంపెనీలో కానీ లేదంటే ఏదైనా స్కూల్లో కానీ పిల్లలు ఏదైనా పోటీలు పెడితే గెలిస్తే వాళ్ళకి ఏమి ఇస్తారు సార్?
ప్రైజెస్.
అవార్డ్స్ ఇస్తారు. ఓకే, మన కంపెనీలో అవార్డ్స్ రివార్డ్స్ కూడా ఉండాలి. దాన్ని కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఈ పది ముప్పై యాభై అనే రౌండ్ ఫిగర్ చెప్పాను కదా, ఆ పదకొండు పన్నెండు ఐదు ఆరు అట్లు వచ్చిన ఎన్ని జతలు వచ్చినా అన్ని మ్యాచింగ్ ఇన్కమ్ వచ్చేది కాకుండా ఈ రౌండ్ ఫిగర్ కి మనకు అకౌంట్ కి డబ్బులు వచ్చేది కాకుండా ఇదంతా కూడా వైట్ మనీ. మన అకౌంట్ కి డబ్బులు వచ్చేది మనం బ్లాక్ మనీ బిజినెస్ కాదు, వైట్ మనీ. ఈ అకౌంట్ కి డబ్బులు వచ్చేది కాకుండా మనకి కంపెనీ విధి విధానాల ప్రకారము ఈ పబ్లిసిటీకి ఇచ్చే డబ్బుల్ని అకౌంట్కి వచ్చే డబ్బులు కాకుండా అవార్డ్స్ రివార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. బట్ దీన్ని కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తా. పది పది జతలు వస్తే ముప్పై వేలు అకౌంట్కి వచ్చేది కాకుండా అవార్డ్స్ రివార్డ్స్ లో thirty two inches A D M S T V కూడా మీకు గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ అకౌంట్కి వచ్చే డబ్బులు కాకుండా ఇది ఎక్స్ట్రా. అదేవిధంగా ముప్పై ముప్పై జతలు వస్తే తొంభై వేలు అకౌంట్కి వస్తూ ఉంటుంది. Three nights four days Thailand trip ఇస్తుంది కంపెనీ, ఫ్రీగా ప్రొవైడ్ చేస్తుంది మనకి కంపెనీ. పబ్లిసిటీకి ఇచ్చే డబ్బుల ద్వారా ఇస్తుంది మనకి. అదేవిధంగా యాభై యాభై జతలు వచ్చినాయి, ఒక లక్ష యాభై వేలు అకౌంట్కి వస్తూ ఉంటుంది. ఏమే ఏడిఎంఎస్ అరవై ఐదు ఇంచుల పెద్ద టీవీ గిఫ్ట్గా ఇస్తుంది. ఒకప్పుడు మనకి ఈ అప్డేట్ ఆఫర్స్ కాకుండా ఇంతకుముందు ఎలక్ట్రిక్ బండి ఫ్రీగా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మనకి ఆల్రెడీ బండి తీసుకుంటాం కాబట్టి అరవై ఐదు ఇంచుల ఎల్ఈడి టీవీ ఏ మన ఏడిఎంఎస్ కంపెనీదే ఎల్ఈడి టీవీ కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. వాటర్ ప్రూఫ్ రెసిస్టెన్స్ టీవీ అది కూడా.
అదేవిధంగా వంద వంద జతలు వచ్చినాయంటే మూడు లక్షలు క్యాష్ వస్తూ ఉంటుంది. Three nights four days Dubai కంట్రీకి ట్రిప్ ఇవ్వడం జరుగుతుంది కంపెనీ ఫ్రీగా. అదేవిధంగా రెండు వందల యాభై రెండు వందల యాభై జతలు వస్తే ఏడున్నర లక్షలు క్యాష్ వస్తూ ఉంటుంది. యాభై గ్రాములు గోల్డ్ లేదంటే టూ ల్యాక్స్ క్యాష్ ఇస్తాడు. ఈ గోల్డ్ కూడా ఎలా ఇస్తాడంటే యాభై గ్రాముల రిసిప్ట్ మనకి ఐడి నెంబర్ పైన పంపేయడం జరుగుతుంది. ఆ రిసిప్ట్ తీసుకోమని వాడు చెప్పినటువంటి గోల్డ్ షాపు ఆ మలబార్ కానీ జాయిల్ కాష్ కానీ అక్కడ నియరెస్ట్ మనం ఎక్కడైతే ఉంటామో అక్కడ మంచి మెయిన్ గోల్డ్ షాపులు చెప్తే రెండు లక్షలు విలువ చేసే నగలు ఏమైనా తెచ్చుకోవచ్చు. లేదంటే మాకు గోల్డ్ అవసరం లేదంటే రెండు లక్షలు డబ్బులు పంపించమంటే కూడా ఈ అకౌంట్కి వచ్చే డబ్బులు కాకుండా మనకి అకౌంట్కి డబ్బులు వచ్చేది కాకుండా ఈ ఎక్స్ట్రా డబ్బులు ఉంది రెండు లక్షలు ఉంది కదా, ఈ డబ్బులు కూడా మనకి అకౌంట్కి పంపించడం జరుగుతుంది. అకౌంట్కి వచ్చే డబ్బులు వేరు, అవార్డ్స్ రివార్డ్స్ లో వచ్చేటువంటి గిఫ్ట్ ఐటమ్స్ వేరు. దీనికి ఎంతైతే వాల్యుబుల్ ఉందో ఆ అమౌంట్ కూడా మనకి రిటర్న్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఐదు వందలు ఐదు వందలు మ్యాచ్ అయితే పదహైదు లక్షలు క్యాష్ వస్తూ ఉంటుంది. మనకి seven days Europe country trip కూడా ఇస్తుంది కంపెనీ. అదేవిధంగా వెయ్యి వెయ్యి జతలు వచ్చినట్టే ముప్పై లక్షలు క్యాష్ వస్తూ ఉంటుంది. హోండా సిటీ కారు గిఫ్ట్ గా ఇస్తారు. ఒకప్పుడు కారు కూడా పెట్రోల్ కారు ఇచ్చాడు, ఇప్పుడు మన ADMS లోనే మ్యానుఫ్యాక్చరింగ్ తయారవుతుంది. కమింగ్ సూన్ అతి తొందరలో ఒక నెల రెండు నెలలు దాటితే కూడా మన ADMS ద్వారానే కంపెనీ వాడు కారు ఇవ్వడం జరుగుతుంది. ఆ ఎలక్ట్రిక్ కారే మనకి గిఫ్ట్ గా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రెండు వేల ఐదు వందలు రెండు వేల ఐదు వందలు అయితే డెబ్బై ఐదు లక్షలు క్యాష్ వస్తూ ఉంటుంది. ఇరవై ఐదు లక్షలు హౌస్ ఫండ్ కూడా మనకి ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఈ హౌస్ ఫండ్ కూడా ఫ్రీగా ఇస్తే ఈ పబ్లిసిటీకి ఇచ్చే డబ్బులతో మనకి ఇస్తున్నారు తప్ప వేరే ఉద్దేశం కాదు, వేరే ఎక్కడి నుంచి ఇవ్వడం లేదు. ఈ ఇరవై ఐదు లక్షల హౌస్ ఫండ్తో మనము సొంతంగా ఇళ్ళన్నా కొనుక్కోవచ్చు, లేదంటే కట్టిన ఇళ్ళన్నా కొనుక్కోవచ్చు, లేదంటే జాగా తీసుకుని మనం ఇల్లు కట్టుకోవచ్చు. ఇది ఫ్రీగా మనకి కంపెనీ ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఐదు వేలు ఐదు వేలు జతలు వస్తే ఒకటిన్నర కోటి వరకు డబ్బులు వస్తూ ఉంటుంది. అదేవిధంగా మనకు లగ్జరీ కార్ అనే లగ్జరీ కార్ అనేటువంటి ఆడి కారు కూడా మనకి కంపెనీ ఫ్రీగా ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా పదివేలు పదివేలు మ్యాచ్ అయితే మూడు కోట్ల వరకు వైట్ మనీ డబ్బులు వస్తూ ఉంటుంది. అదేవిధంగా లగ్జరీ కార్ అనేటువంటి జాగ్వార్ కార్ కూడా ఒకటిన్నర కోటి కోటి ఇరవై లక్షలు విలువ చేసేటువంటి కోటి రూపాయల పై పైన ఉన్నటువంటి మనకి జాగ్వార్ కార్ కూడా అద్భుతమైనటువంటి అవకాశంగా మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇంత కల్పించినటువంటి అవకాశాన్ని మనకి ఇంత అద్భుతంగా వీళ్ళు ఇచ్చారు కాబట్టి వీళ్ళకి తల్లిదండ్రులతో కంటే మన దేవుళ్ళతో సమానము. ఎందుకంటే గోల్డెన్ ఆపర్చునిటీ ఎవరు ఇస్తారు? వీళ్ళు ఇచ్చారు కాబట్టి వీళ్ళ యొక్క ఆలోచన విధానానికి మనమందరూ కూడా thanks చెప్పుకుంటూ రాబోయే రోజుల్లో మనమందరూ కూడా నువ్వు నేను అందరూ కలిసి ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా సామాజికంగా ఎదిగి భారతదేశానికి పర్యావరణాన్ని కాపాడదాం, ఎలక్ట్రిక్ వాహనాలు వాడదాం. ఏ వెహికల్ వాడినా దానికి ఓనర్ అవుతాం. ఎలక్ట్రికల్ వెహికల్స్ ADMS అనే ఒక వెహికల్ వాడడం వల్ల ఒక రోజుకి పర్యావరణాన్ని కాపాడేది కాకుండా ఒక రోజుకి ఐదు మూడు వేల నుంచి యాభై వేల వరకు సంపాదించేటువంటి ఒక మంచి గోల్డెన్ ఆప్ బిజినెస్ ఆపర్చునిటీ మనకి ఇచ్చారు కాబట్టి ఒకసారి గట్టిగా Thanks చెప్పి వాళ్ళకి క్లాప్స్ కొట్టి ధన్యవాదాలు తెలియజేస్తూ మనకి ఈ మేనేజ్మెంట్ వాళ్ళకి ఈ సమయంలో ధన్యవాదాలు తెలియజేస్తాం. Thank you, thank you. Team support full గా ఉంటుంది. మీకు ఎవరైనా కానీ కొత్త వ్యక్తులు కానీ ఎవరైనా కానీ వచ్చారంటే మా నుండి టీమ్ సపోర్ట్ ఫుల్గా ఉంటుంది. నేను కూడా జాబ్ చేసుకుంటూ పార్ట్ టైంలో ADMS లో జర్నీ చేస్తున్నాను. దయచేసి మీరందరూ కూడా ఫస్ట్ మీరు ప్లాన్ వినండి. వినిన తర్వాత నిర్ణయం మీ చేతిలో ఉంది. డబ్బులు ఎవరికి ఊరికే రావు, కష్టపడి చేయండి ఏది రాదు. దీంట్లో ఎవరిని యామారిచ్చేది కాదు. దయచేసి బాగా గుర్తుపెట్టుకోండి. సమయం చాలా విలువైంది, పోయిన సమయం మళ్ళా రాదు. ఎందుకంటే గవర్నమెంట్ ప్రమోట్ చేస్తున్నటువంటి మన ఈ బిజినెస్ని మనమందరూ కూడా టేకప్ చేసుకొని ప్రతి ఒక్కరు కూడా ఆర్థిక విముక్తి పొందాలని ప్రత్యేకంగా ఈ బిజినెస్ని ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా మీ యొక్క ఆర్థిక స్థితిగతులను దృష్టిలో పెట్టుకొని ఈ బిజినెస్ని ఇష్టంగా చేయాలని, కష్టంగా చేయకూడదని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you, thank you, thank you so much. జై ADMS. ఓకే.